ఎటువంటి
తిరుపతి జిల్లా వెంకటగిరిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మాట్లాడుతూ పట్టణంలో రోడ్డు మార్జిన్లు వేస్తున్నాం, ఆ రోడ్డు మార్జిన్లు అనుసరించి పట్టణ ప్రజలందరూ సహకరించాలని తెలిపారు. ఎవరైనా ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఉంటే అలాంటి వారిపైన కేసులు నమోదు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police Venkatagiri. మనకి వెంకటగిరి టౌన్లో నానాటికి ట్రాఫిక్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే వెహికులర్ మూమెంట్స్ ఎక్కువ ఉన్నది, పబ్లిక్ కూడా పెరుగుతూ ఉన్నారు. ఒకప్పటికి ఇప్పటికీ వెంకటగిరి టౌన్ అనేది డెవలప్ అవుతూ ఉంది. దీనికి అనుగుణంగా మనకి రోడ్డు వెడల్పు అనేది లేదు. ఉన్నటువంటి రోడ్లోనే రెండు వైపులా కూడా మనకి టౌన్లో రెండు వైపులా కూడా పుష్ కార్ట్స్ అయితేనేమి, అట్లాగే పూల బండ్లు అయితేనేమి, పండ్ల బండ్లు అయితేనేమి, ఉన్నటువంటి షాప్స్ ఉన్నటువంటి వాళ్ళు వారి యొక్క సామగ్రిని దాదాపుగా ఐదారు ఐదారు మీటర్ల ముందు తీసుకొస్తా ఉన్నారు, అడుగులు ముందుకి. అలాగే వాళ్ళు దానికి సంబంధించి షాపింగ్కి వచ్చేటువంటి వాళ్ళు మోటార్ సైకిల్ ఎదురుగా పెట్టడం అయితేనేమి రెండు వైపులా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎదురెదురుగా వాహనాలు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి షాప్ కీపర్స్ కానీ అలాగే ఉన్నటువంటి పుర ప్రముఖులకి అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పోలీసు వారి తరఫున ఈ యొక్క రోడ్డుని సాధ్యమైనంత వరకు మార్కింగ్ వేసాం మేము. రెండు వైపులా కూడా మార్కింగ్, చుట్టూతా మనకి ఈస్ట్ స్ట్రీట్ కానివ్వండి, రాజా స్ట్రీట్ కానివ్వండి, అలాగే ఆర్చి సెంటర్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు కానివ్వండి, అలాగే సింధు మెస్ రోడ్లో కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, ట్రాఫిక్కి అంతరాయం కలుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నిటి కూడా మున్సిపల్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క రెండు వైపులా రోడ్డుని మార్జిన్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ మార్జిన్ని దాటుకొని యువతలకు రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ షాప్ కీపర్స్, షాప్ యజమానులదే. కాబట్టి ఏదైనా షాప్ ముందు కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా షాప్ వాళ్ళ మీద కానివ్వండి, ఆ పెట్టినటువంటి వాహనాల మీద కానివ్వండి, అలాగే పుష్ కార్ట్స్ కానీ ఏదైనా సరే పండ్ల బండ్లు కానీ పెట్టినట్టయితే వాళ్ళ మీద కానివ్వండి, ఒకటికి రెండు సార్లు హెచ్చరించి మూడోసారి తప్పనిసరిగా వాళ్ళ మీద కేసులు అయితే నమోదు చేయడానికి మేము సమాయత్తమవుతున్నాం. కాబట్టి దయచేసి ఇదంతా పబ్లిక్ పర్పస్, ట్రాఫిక్ అంతరాయంగా లేకుండా చేయడంలోనే ఉద్దేశపూర్వకమే కానీ ఎవరిని ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టించాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు. కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని కోరుతా సెలవు తీసుకుంటాను. Thank you. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police Venkatagiri. మనకి వెంకటగిరి టౌన్లో నానాటికి ట్రాఫిక్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే వెహికులర్ మూమెంట్స్ ఎక్కువ ఉన్నది, పబ్లిక్ కూడా పెరుగుతూ ఉన్నారు. ఒకప్పటికి ఇప్పటికీ వెంకటగిరి టౌన్ అనేది డెవలప్ అవుతూ ఉంది. దీనికి అనుగుణంగా మనకి రోడ్డు వెడల్పు అనేది లేదు. ఉన్నటువంటి రోడ్లోనే రెండు వైపులా కూడా మనకి టౌన్లో రెండు వైపులా కూడా పుష్ కార్ట్స్ అయితేనేమి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.